నిన్ యావతరా ఇష్టైర్ ఆ తరా యద ప్రయత్న పర్తినే హేలా హ్మ్ మై లైఫ్ బంద్ నన్ దో క్లోజ్ మాడి హ్మ్ నిన్ హత్తర్ బంద్ తక్సన హ్మ్ నేనేనన్ తక్కుకోబెకో హ్మ్ లెఫ్ట్ టు లెట్ కిస్ మార్బెకో హ్మ్ కిస్ మాడి సెకండ్ లే నిన్ అమ షెర్ట్ అయ్యిబెకో హ్మ్

కిస్తిని ఫు వెట్ మింద బిర్మల్ తప్పు ముద్దాడుక రొమాన్స్ మార్కం ఎలా నిన్వ్ ఒళ్ళగా అన్సత ൂറ് മൂ സല അ ఎనర్జి బ हूं एम मत किया हूं मारबेको एडी नहीं मारत्यांगा गती एडी नहीं हेलो एडी मीने मैंने गोतिलवा एम मारबेको ಅಂತ नहीं ने केच मारबेका आंगे जल्दी मारत्या हूं लिफ्ट है आमला கானர்க்கல நமது ஒே ல அந்தர